హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. కువైట్లో జవాల కాడ ఉండేవాళ్ళు ఎడారిలో ఏ విధంగా ఉంటారు, ఎలా ఉంటారు అనేది ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. మేమైతే కన్నా మాకు ఉండేది ఆ రేకుల షెడ్డు చూడండి, దాంట్లోనే ఏసీ ఉండదు. ఆ వాకిలి మూసి ఏసీ వేసుకున్నామంటే కానీ చల్లగా ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు ఎండలకాలం అయితే. మేము వచ్చినప్పుడు ఈ పందిరి మేమే వేసింది. కువైటోళ్ళు వచ్చి చాయ్ గవ్వ తాక్కునేదానికి ఆ విధంగా తయారు చేసి పెట్టినాము. వాళ్ళు బేస్తారం శుక్రవారం రెండు రోజులు ఉంటారు. రెండు రోజులు మాత్రం ఆ విధంగా వచ్చి కూర్చొని చాయ్ గవ్వ తాగుతారు. ప్రజెంట్ అయితే మేమైతే పండుకుండేది మాత్రం ఆ రేకుల షెడ్లే. నేను ఎండలకాలం అయితే కన్నా చల్లగా ఉంటుంది, ఏసీ ఉండదు కాబట్టి చల్లగా ఉంటుంది. మాకైతే ఫుల్ సేఫ్టీ. ఆ రూమ్లో పండుకునేప్పుడు ఆ ఏసీ వేస్తాము, బాగా ఫుల్ సేఫ్టీ మాకైతే. ఈ విధంగా ఉంటుంది ఎడారిలో. కొంతమందికి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఏసీ ఉండదు ఏముండదు, ఓన్లీ ఎండకే ఇబ్బంది పడుతూ ఉంటారు. చూడండి, ఇదంతా మేము తయారు చేసినదేను. మేము వచ్చినాక మేము ఈ విధంగా తయారు చేసి పెట్టినాము. మన సేఫ్టీ గురించి ఉండాలా అనేది ఈ విధంగా తయారు చేసి పెట్టినాము. ఇది వచ్చి కొత్తగా వేసినాను, ఈ పందిరి ఇదంతా కొత్తగా వేసినాను. పోయేటోళ్ళు వచ్చి చూసినప్పుడు బాగుండాలనేది ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే మనం ఎప్పుడన్నా టిఫిన్ చేసినా కానీ పొద్దున పూట మధ్యాహ్నాలు అప్పుడు భోజనం చేసేటప్పుడైనా కానీ బాగా మనకు ఫ్రీగా ఉండాలనేది ఈ విధంగా నీట్గా పెట్టుకుంటాము. ఇదైతే బాత్రూము. ఇది వరకు పాత వాళ్ళు వచ్చినప్పుడు ఈ విధంగా లేదు, మామూలు సాఫీగా ఉన్నింది. మేము వచ్చిన తర్వాత ఈ విధంగా తయారు చేసుకున్నాము. ఎందుకంటే మనం స్నానం చేసేదానికి కూడా సేఫ్టీ చేసుకోవాలని ఈ విధంగా తయారు చేసినాను. కొత్తగా చేసినాము ఇదంతా. అది వరకు మామూలుగా నార్మల్గా పోసుకుంటారు వాళ్ళు. నేను వచ్చిన తర్వాత ఈ విధంగా తయారు చేసినాను. మొత్తం అంతా మన సేఫ్టీ బాగుండాలనేది ఈ విధంగా తయారు చేసినాను. పోయేటోళ్ళు వచ్చినప్పుడు బాగా నీట్గా ఉండాలనేది ఈ విధంగా మొత్తం అంతా నీట్గా తోసి పెడతాను. రెండు రోజులకు ఒకసారి ఈ విధంగా నీట్గా తోసి పెడతాను. చూడండి ఏ విధంగా ఉన్నదో, ఆ విధంగా పెట్టుకోవాలి మనమైతే. ప్రజెంట్ అయితే మేము పండుకుండే రూమ్ అది. చూడండి ఎంత పొడుగు ఉండదో, చిన్నది. మొత్తం నాలుగు బెడ్లు ఉన్నాయి దాంట్లో. నాలుగు బెడ్లలో నలుగురు ఉంటాము. అట్లాంటిది మేము ముగ్గురమే ఉన్నాము. నలుగురు ఉంటారు అప్పుడు. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ముగ్గురమే ఉన్నాము. కువైట్కు సౌదియాకు ఒకటే కంచేసి ఉన్నారు. చూడండి, ఆ పక్క వచ్చేసి సౌదియా, ఈ పక్క వచ్చేసి కువైట్. ఇంత దగ్గర ఉన్నాం మేము. చూడండి ఏ విధంగా కంచేసి ఉన్నారు. ఈ పక్క వాళ్ళు ఆ పక్క పోకుండా, ఆ పక్క వాళ్ళు ఈ పక్కకు రాకుండా ఒకటే కంచేసి ఉన్నారు. అంటే ఏ బార్డర్కి సంబంధించింది ఆ బార్డర్కి ఉంటుంది అన్నట్టుగా ఆ విధంగా వేసి పెట్టుకున్నారు. ఎడారంటే ఇదేను. చూడండి ఎంత దూరం ఉండదో, చూస్తే చూసిన దూరం ఉండదు. ఆ పక్క అయితే బిల్డింగ్లు అయితే ఏం అప్రావు. ఈ ఈ పక్క అయితే కన్నా ఇట్లా బండ్లు పోతూ ఉంటాయి. గుర్రాల మీద సవారు తీయడం కానీ ఇటు బండ్లు పోవడం కానీ ఆ విధంగా ఉంటుంది మా దగ్గర అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.